అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో మీకోసం యూనివర్స్ నుంచి ఏం మెసేజెస్ ఉన్నాయో. సో నేను ఆల్రెడీ కార్డ్స్ షఫుల్ చేసి ఇక్కడ 3 కార్డ్స్ తీసుకున్నాను. సో ఈ 3 మెసేజెస్ వచ్చేసి మీకోసం ఇప్పుడు యూనివర్స్ నుంచి మెసేజెస్ అనమాట. ఓకే, సో చూద్దాం మరి ఏంటి మెసేజెస్ అన్నది. అండ్ ఈ రీడింగ్ స్టార్ట్ చేసే ముందు నేను ఇవాళ ఈ రీడింగ్లో క్యాప్రికాన్ సీజన్, మకర రాశి సీజన్ గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, సో నేను నార్మల్గా ఎప్పుడైతే మంత్లీ ఓవర్ వ్యూ చేస్తానో ఆ రీడింగ్స్లోనే ఆ పర్టికులర్ సీజన్కి సంబంధించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బట్ ఈసారి నేను మర్చిపోయాను. ఓకే, సో ఈ సీజన్ మనకు వచ్చేసి 10 డేస్ అయిపోయింది స్టార్ట్ అయిపోయి. మనం ఆల్రెడీ క్యాప్రికాన్ సీజన్, ఆల్రెడీ మకర రాశి సీజన్ ఎనర్జీలో ఉన్నామన్నమాట. ఓకే, సో మీరు ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఈ టైంలో, అసలు మీరు ఎలా ఉండాలి ఏంటి అన్నది ఇప్పుడు నేను మీకు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, అండ్ ఇంకొక విషయం ఏంటి అని అంటే ఇది ఓన్లీ క్యాప్రికాన్ సైన్, మకర రాశి వాళ్ళ కోసం మాత్రమే కాదు. ఇది ప్రతి ఒక్కరికి యూనివర్స్లో ఈ ఎనర్జీస్ అనేది రిఫ్లెక్ట్ అవుతుంది. మనము ఇప్పుడు ఏదైతే నడుస్తుందో కలెక్టివ్గా ఈ ఎనర్జీస్లో ఉంటామన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరికి ఇది నేను ఇప్పుడు ఏదైతే చెప్తున్నానో ఇది వర్తిస్తుంది. Okay, so first thing first కొంచెం నేను క్యాప్రికాన్ గురించి చెప్పి ఆ తర్వాత మీరు ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అన్నది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, సో ఫస్ట్ క్యాప్రికాన్ మకర రాశి. మకర రాశి వచ్చేసి ఎర్త్ సైన్ అనమాట. మనకు తెలిసిందే, మనకు ఎర్త్, వాటర్, ఎయిర్ ఇంకా ఫైర్ సైన్స్ ఉంటాయి 4, రైట్? అందులో క్యాప్రికాన్ మకర రాశి వచ్చేసి ఎర్త్ సైన్ అనమాట. Okay, so earth sign and వచ్చేసి కార్డినల్ సైన్. మనకి మళ్ళీ తెలిసిందే ఫిక్స్డ్, కార్డినల్, మ్యూటబుల్ సైన్స్ అనేది ఉంటుందన్నమాట జోడియాక్లో. సో ఎర్త్ ఇది వచ్చేసి మకర రాశి వచ్చేసి earth sign, cardinal sign. Cardinal sign అంటే ఏంటి, ఎందుకు నేను ఇది చెప్తున్నా అంటే మీకు ఇప్పుడు హెల్ప్ అవుతుంది. కార్డినల్ సైన్ అంటే ఏంటి అని అంటే మూవర్స్ ఇన్ the zodiac అనడం అనమాట. అంటే మనకి ఇప్పుడు రథం ఉంటుంది, రైట్? రథంలో చక్రాలు వచ్చేసి కార్డినల్ సైన్స్ అనమాట. ప్రతి ఒక్క సైన్లో ప్రతి ఒక్క దాంట్లో ఒక్కొక్క కార్డినల్ సైన్ ఉంటుంది. వాటర్, ఎయిర్, ఇంకా ఫైర్, ఎర్త్లో ఇలా అన్నిట్లో ఒక్కొక్క కార్డినల్ సైన్ డెఫినెట్లీ ఉంటుందన్నమాట. సో కార్డినల్ సైన్స్ ఏంటి అని అంటే ట్రెండ్ సెట్టర్స్ అని చెప్పొచ్చు. వీళ్ళు ఏదో జరగాలి, ఏదైనా జరిగితేనే ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి ఆలోచించరు. ఏదైనా సరే ఇప్పుడు నేను ఇక్కడ స్టక్ అయిపోయి ఉంటే నేను మూవ్ అవ్వలేను ముందుకు అని చెప్పేసి చక్రాల్లాగా ముందుకు వెళ్తూ ఉంటారు. కార్డినల్ సైన్స్ మనకు ముందుకు తీసుకొని వెళ్ళడం అనమాట. సో ఎవరైనా ట్రెండ్స్ అనేది తొందర తొందర మార్చడము, తొందరగా మూవ్ ఆన్ అవుతూ ఉన్నారు అని చెప్పి చూసామనుకోండి, వాళ్ళ కార్డినల్ సైన్స్లో ఉండే ఛాన్సెస్ చాలా ఉందన్నమాట. ఓకే, సో మీరు కార్డినల్ సైన్ అనేది ఇక్కడ ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానంటే వీళ్ళు ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ అయినా సరే, ఓవర్ పాజిటివ్ అయినా సరే స్టక్ అయి ఉండరు, కంప్లీట్లీ చేంజ్ సైడ్ వెళ్తూ ఉంటారనమాట. సో ఈ కార్డినల్ ఆస్పెక్ట్ని మనం తీసుకుని ముందుకు వెళ్తూ ఉండాలి. ఆగిపోతే మాత్రం గ్రోత్ అనేది ఉండదు, చేంజ్ అనేది ఉండదు. సో కాబట్టి మూవ్ అవుతూ ఉండాలి. మూవ్ అవుతూ ఉంటేనే, ఫ్లోయింగ్ ఎనర్జీలో ఉంటేనే లైఫ్ అనేది చేంజ్ అవుతుంది, రైట్? సో మనకు అందుకనే ఈ క్యాప్రికాన్ సీజన్లో ఫ్లోయింగ్ ఎనర్జీలో ఉండాలి అని చెప్పేసి ఫస్ట్ పాయింట్ అనమాట. సో మీరు ఏ విషయంలో అయినా సరే, అది రిలేషన్షిప్ అవ్వనివ్వండి, కెరియర్ అవ్వనివ్వండి, ఇంకా ఏదైనా అవ్వనివ్వండి, స్టక్ అయిపోయి ఉండకూడదు, మూవ్ అవుతూ ఉండాలి. ఆటోమేటిక్లీ సీజన్స్లో వచ్చినప్పుడు మనం ఎంత ట్రై చేసినా స్టక్ అవ్వలేము కూడా. ఆటోమేటిక్లీ ఆ సీజన్లో ఏదైతే నడుస్తుందో మనం ఆ ఎనర్జీలో ఫ్లో అయిపోతాం. ఓకే, సో అది వచ్చేసి కార్డినల్. అండ్ ఇంకోటి వచ్చేసి ఏంటి అని అంటే మకర రాశి సైన్ వచ్చేసి ఫాదర్స్ ఆఫ్ the zodiac అంటారు. సో ఇది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేసిందే. ప్రతి ఒక్క సైన్కి ప్రతి ఒక్క ఇంపార్టెన్స్ ఉంటుంది. అండ్ క్యాన్సేరియన్స్ అంటే కర్కాటక రాశి వచ్చేసి మదర్స్ ఆఫ్ the zodiac అనమాట. వీళ్ళు క్యాప్రికాన్ బోత్ రెండు సేమ్ యాక్సిస్లో ఉంటారు, క్యాప్రికాన్ ఇంకా క్యాన్సర్. అందుకే వాళ్ళకి వాళ్ళిద్దరు perfect match, best compatibility for the Capricorn అని అంటే మకర రాశి వాళ్ళకంటే క్యాన్సేరియన్ కర్కాటక రాశి వాళ్ళు, వాళ్ళు మదర్స్, వీళ్ళు ఫాదర్స్ అనమాట. ఓకే, సో క్యాప్రికాన్ వచ్చేసి ఫాదర్స్ ఆఫ్ the zodiac అంటే ఇంకా డాడ్ అంటే మనం ఫాదర్స్ ఎలా ఉంటారు, స్ట్రిక్ట్గా ఉండడము, కొంచెం స్టబన్గా ఉండడము, అథారిటేటివ్గా ఉండడము, ప్రాక్టికల్గా ఉండడము, ప్రొవైడ్ చేయడము, ప్రొటెక్ట్ చేయడము, ఇవన్నీ ఫాదర్లీ క్యారెక్టరిస్టిక్స్ అనమాట. సో ఇవన్నీ వచ్చేసి క్యాప్రికాన్కి ఫస్ట్ ఫాదర్ అంటేనే క్యాప్రికాన్. మన సైన్స్లో జొడియాక్లో ఫాదర్ అంటేనే, ప్రొవైడర్ అంటేనే క్యాప్రికాన్ అనమాట. అంటే అది ఫీమేల్ అయి ఉండొచ్చు, మేల్ అయి ఉండొచ్చు, నేను జస్ట్ సైన్ గురించి మాట్లాడుతున్నాను ఇక్కడ. ఓకే, సో వీళ్ళు వచ్చేసి ఇవన్నీ క్వాలిటీస్ వచ్చేసి క్యాప్రికాన్లో ఉండడం అనమాట. సో కాబట్టి ఇంకోటి ఏంటి అని అంటే Capricorn is ruled by Saturn. అంటే ఈ క్యాప్రికాన్ సైన్ రూల్ చేస్తుంది అంటే సాటర్న్, శని మహాదేవుడు. ఓకే, సో కాబట్టి డెఫినెట్లీ ఏంటంటే ఈ క్యాప్రికాన్ క్వాలిటీస్ ఇంకేంటంటే హార్డ్ వర్క్, డిసిప్లైన్ చాలా చాలా ఇంపార్టెంట్. సో ఈ టైంలో మీరు ఏం చేయొచ్చు అని అంటే ఈ టైంలో మీరు క్యాప్రికాన్ సీజన్లో ఎంత వీలైతే ఎంత డిసిప్లైన్గా ఉండగలిగితే అంత చాలా చాలా బెస్ట్ అనమాట. డిసిప్లైన్గా ఉండడము, కంట్రోలింగ్లో ఉండడము, మీ లైఫ్ సిచ్యువేషన్లో మూవ్ అవుతూ ఉండడము, అండ్ ఇంకోటి ఏంటంటే హార్డ్ వర్క్ చేయడం అనమాట. సో మీరు ఏదైనా ఫలితం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఈ టైం మీ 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 లైఫ్లో పాజిటివ్ అవుట్కమ్స్, మీ కష్టానికి ఫలితం అని అంటే ఇది ఆ టైం అనమాట. ఈ టైంలో సాటర్న్ ప్రతి ఒక్కరికి, ఇది ఓన్లీ మకర రాశి వాళ్ళకి కాదు, వాళ్ళ మీద కొంచెం ఇంపాక్ట్ ఉంటుంది ఎక్కువగా, బట్ ఇది ప్రతి ఒక్కరికి అనమాట. మీరు చేస్తున్న పనికి, మీ కష్టానికి ఫలితం సాటర్న్ చాలా చాలా సీరియస్ ప్లానెట్.
అదేవిధంగా అంతే బెస్ట్ ప్లానెట్ అని కూడా చెప్పొచ్చు. ఓకే, ఈజీగా ఇవ్వరనమాట, కష్టపడిన దానికి ఫలితం అనేది ఉంటుంది. ఓకే, సో కాబట్టి ఈ టైంలో మీరు ఎంత కష్టపడితే దానికి ఫలితం అనేది వస్తుంది. సో మీరు ఈజీలీ దొరకాలి ఏదైనా అని అనుకుంటే మాత్రం ఈ సీజన్ అయితే దానికి అస్సలు కరెక్ట్ కాదు. డిసిప్లైన్డ్గా, ఆర్గనైజ్డ్గా ఉండి వెళ్ళే టైమే ఈ టైం అనమాట. సో కష్టానికి ఫలితం కావాలి అని అంటే ఈ టైంలో మీరు హార్డ్ వర్క్ చేయాలని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. సో హార్డ్ వర్క్ అనేది హెల్ప్ అవుతుందని చెప్పేసి ఇంకొక పాయింట్ అనమాట ఈ సీజన్కి సంబంధించి. అండ్ డిసిప్లైన్ ఆల్రెడీ తొందరగా లేవడము, ప్లాన్డ్గా వర్క్స్ చేసుకుంటూ ఉండడము, ప్రాజెక్ట్స్ అన్నీ ఫినిష్ చేసుకోవడము, ఇలా అనమాట. అంటే ఒక డిసిప్లైన్, ఒక ఆర్గనైజ్డ్ వేలో వెళ్ళేది కూడా ఈ సీజన్లో మనకి ఇంపార్టెంట్. మూవ్ అవుతూ ఉండాలి. స్టక్ అయిపోతే మాత్రం ఈ సీజన్కి ఏదైతే ఉందో సాటర్న్ అబ్జర్వ్ చేస్తూ ఉంటారు మనం చేసే పనులని. ఓకే, మనం ఇక్కడ ఈ సీజన్లో మనం స్టక్ అయిపోయి ఏది చేయట్లేదో దీని ఇంపాక్ట్ మనకు నెక్స్ట్ సీజన్లో వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి సాజిటేరియస్, అవును sorry Capricorn, Aquarius season. Okay, అది అందులో చెప్తాను ఎనీవే. సో అలా అనమాట. అండ్ ఇంకోటి ఏంటి అని అంటే ఈ టైంలో మీరు మీ రిలేషన్షిప్స్, మీ కనెక్షన్స్ ఏదైనా స్ట్రెంగ్త్గా, స్ట్రాంగ్గా చేసుకోవాలి, స్టేబుల్గా చేసుకోవాలంటే రిలేషన్షిప్స్కి కూడా సాటర్న్ చాలా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చే ప్లానెట్ అని చెప్పొచ్చు. సో ఈ టైంలో మీరు ప్రాక్టికల్గా కూర్చొని మాట్లాడుకోవడము, మంచి అంటే మీనింగ్ఫుల్ కాన్వర్జేషన్స్ చేసి కనెక్షన్ని ముందుకు తీసుకొని పోవడం చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. కమిట్మెంట్లో నెంబర్ 1 క్యాన్సేరియన్ ఇంకా క్యాప్రికాన్ అంటే ఫాదర్స్, రైట్? వాళ్ళకి ఫిక్స్ అయిపోయి ఉండడము, ఏదో జాలీ జస్ట్ క్యాజువల్గా అలాంటిది కాదు, చాలా సీరియస్నెస్ అనమాట. సో కమిట్మెంట్కి సంబంధించి డిస్కషన్స్ ఏదైనా చేయాలనుకున్నా, రిలేషన్స్ని ముందుకు తీసుకొని వెళ్ళాలనుకున్నా ఈ సీజన్ వచ్చేసి ప్రాక్టికల్గా ఆలోచించి ముందుకు వెళ్ళాలంటే కూడా ఈ సీజన్ వచ్చేసి మీకు బెస్ట్ అనమాట. ఓకే, అండ్ ఇంకా ప్రొటెక్టర్స్, ప్రొవైడర్స్ చెప్పిందే. సో మీలో ఎవరైనా ఫాదర్లీ ఫిగర్ అలా ఉన్నారు అని అంటే మీరు మీ ఫ్యామిలీకి, మీ కిడ్స్కి, లేకపోతే మీ ఫ్రెండ్స్కి వాళ్ళందరినీ ప్రొటెక్ట్ చేయడము, ప్రొవైడ్ చేయడం కూడా మీరు చేయొచ్చు అనమాట. సో ఇవి మీరు కొంచెము ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఏంటి అని అంటే ఈ సీజన్లో ఇదనమాట. మకర రాశి సీజన్లో మెయిన్ థింగ్ వచ్చేసి హార్డ్ వర్క్, డిసిప్లిన్, ఆర్గనైజ్డ్ ఉండడము, స్టేబుల్ కాన్వర్జేషన్స్, మీనింగ్ఫుల్ కాన్వర్జేషన్స్ చేయడము, కనెక్షన్స్ని ముందుకు తీసుకొని వెళ్ళడము ఈ సీజన్ మీకు హెల్ప్ అవుతుంది అనమాట. ఓకే, స్టక్ అయి మాత్రం ఉండడానికి ఈ సీజన్ అసలు అస్సలు కరెక్ట్ కానే కాదు. స్లోగా మూవ్ అవుతుంది, బట్ మూవ్ అవుతుంది, రథం మెల్లిగా మూవ్ అవుతుంది, రైట్? ఆ విధంగా అనమాట. స్లోగా మూవ్ అవుతుంది, బట్ డెఫినెట్లీ మూవ్మెంట్ అయితే ఉంటుంది. స్టక్ ఎనర్జీలో ఉండడం అయితే కరెక్ట్ కానే కాదు. సో మీరు దీనికి సంబంధించి ఫలితం అంతా నెక్స్ట్ మనకు సంక్రాంతి అయిపోయిన వెంటనే మీరు డెఫినెట్లీ నోటీస్ చేస్తారు. ఓకే, మీరు చేసిన పనులకి మీకు అవుట్కమ్ ఉంటుందన్నమాట. బోత్ కర్మకి ఫలితము 100% ఇచ్చే ప్లానెటే సాటర్న్, శని మహాదేవుడు. ఓకే, సో మీరు అది మంచి చేసినా సరే చెడు చేసినా సరే దానికి కర్మకి ఫలితం నెక్స్ట్ ఈ సీజన్ తర్వాత డెఫినెట్లీ దొరుకుతుంది అనమాట. ఓకే, సో అదొచ్చేసి క్యాప్రికాన్ సీజన్ గురించి, మకర రాశి సీజన్ గురించి. సో డెఫినెట్లీ బెనిఫిట్ తీసుకోండి. ఆ సీజన్లో ఏదైతే వస్తుందో మనం దానికి సంబంధించి వర్క్ చేస్తే రిజల్ట్స్ అనేది ఈజీగా ఉంటుందన్నమాట. సో మీరు ఫైర్ ఎనర్జీ మనది అయిపోయింది, సాజిటేరియస్ సీజన్ అయిపోయి ఇప్పుడు మనం క్యాప్రికాన్ స్టేబుల్ ఎనర్జీకి, ప్రాక్టికల్ ఎనర్జీకి వచ్చాము. సో మీరు అదే ఎనర్జీలో ఇంకా అలాంటి దాంట్లోనే మూవ్ అవుతూ ఉంటే రిజల్ట్ అనేది డిలే అవుతూ ఉంటుందన్నమాట. అంటే మనం కూడా అలానే మూవ్ అవుతూ ఉండాలి సీజన్తో పాటు. సో అలా హెల్ప్ అవుతుందన్న విషయంతోనే నేను కూడా ఈ రీడింగ్స్లో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో మీరు దానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ తీసుకొని మీ లైఫ్లో మీరు వర్క్ చేస్తారని చెప్పేసి. ఓకే, అండ్ నెగిటివ్ ఆస్పెక్ట్స్ అది కూడా మాట్లాడాలి, రైట్? పాజిటివ్ అంతా ఇది అయితే నెగిటివ్ ఆస్పెక్ట్స్ వచ్చేసి ఏంటి క్యాప్రికాన్కి అంటే కొంచెం మొండిగా ఉండడము. ఓకే, అంటే ఇంకా ఎలా అనంటే ఫాదర్స్ రైట్, కొంచెం అథారిటేటివ్, నాదే నడవాలి, నేనే హై అథారిటేటివ్లో ఉండాలి అని చెప్పేసి ఉన్న కైండ్ ఆఫ్ క్యారెక్టరిస్టిక్స్ అని చెప్పొచ్చు అనమాట. ఆ మొండితనము ఈ టైంలో ఉండడం అయితే కరెక్ట్ కాదు, అది నెగిటివ్ ఆస్పెక్ట్ కిందికి వస్తుంది. ఓకే, సో కాబట్టి ప్రశాంతంగా ఆలోచించి ఈజీగా వెళ్తూ ఉండడం బెస్ట్ అనమాట. అండ్ మీరు హెడ్ ఆఫ్ అంటే ఇప్పుడు క్యాప్రికాన్ వచ్చేసి ఎలా అంటే అథారిటేటివ్ దాంట్లో ఉన్నందుకు మిగతా వాళ్ళని కూడా కంట్రోల్ చేయాలి, బాసీగా ఉండాలి, అందరు నా మాట వినాలి అన్న థాట్స్ కూడా రావడం అది కూడా కరెక్ట్ కాదు. ఈ సీజన్లో మీరు మీ మీద మీరు కంట్రోల్ పెట్టుకోవాలి, మీ లైఫ్ని మీరు కంట్రోల్లో తీసుకోవాలి, బట్ వేరే వాళ్ళని కంట్రోల్ చేయడం అయితే కరెక్ట్ కాదనమాట. సో ఇవి నెగిటివ్ థింగ్స్, ఇవి కొంచెము కంట్రోల్లో పెట్టుకొని మిగతా థింగ్స్ అని ఫాలో అవుతూ వెళ్తే మంచి రిజల్ట్, మీ హార్డ్ వర్క్కి 100% ఫలితం వస్తుంది, మీరే అది నోటీస్ చేస్తారు. ఓకే, సో అదొచ్చేసి సీజన్ గురించి. ఇప్పుడు రీడింగ్లో మీకోసం ఏం మెసేజెస్ ఉన్నాయో చెక్ చేద్దాం. ఓకే, సో యా, ఇది నాకు తెలుసు లాంగ్ అవుతుందన్న ఉద్దేశంతోనే నేను చిన్న రీడింగ్ తీసుకున్నాను ఇవాళ. సో ఎనీవే అదైతే చాలా హెల్ప్ఫుల్ ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్కరు చూడాల్సిందే. సో ఇప్పుడు మెసేజెస్ ఏంటో చెక్ చేద్దాం. Universe please show me what are the messages for my collective, what my collective need to know right now. And మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియజేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు పర్సనల్ రీడింగ్ కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో చూద్దాం మరి ఇవాళ మెసేజెస్. ఫస్ట్ మెసేజెస్ మీ మెసేజ్ మీకోసం ఏంటో చెక్ చేద్దాం. Universe please show me what is this message for my collective today, what my collective need to know. Empress, the Empress, major arcana, చాలా beautiful energy. Okay, so first thing ఇక్కడ చూపిస్తున్న మెసేజ్, ప్రెగ్నెన్సీకి సంబంధించి మీలో ఎవరైనా గుడ్ న్యూస్ అని వినాలని చెప్పి అనుకుంటూ ఉంటే కనుక తొందరలో మీరు ఈ న్యూస్ వినేది ఛాన్సెస్ ఉంది అన్నట్లు ఫస్ట్ మెసేజ్ అనమాట. ఓకే, అండ్ అది కాదు అని అంటే మీరు ఇంకా ఏదైనా కొత్తగా స్టార్ట్ చేయాలి, కొంతమందికి ఫీల్డ్స్ ఫార్మింగ్ అదంతా ఉంటుంది కదా, అగ్రికల్చర్, దానికి సంబంధించి ఏదైనా స్టార్ట్ చేయాలనుకుంటే కొత్తగా న్యూ బిగినింగ్ అనేది వస్తుంది అన్నట్లు కూడా ఫస్ట్ అది చూపిస్తుంది. అండ్ గ్రోత్ అనేది ఇక్కడ ఉంది, అబండెన్స్ మీకు మనీ విధంగా, వెల్త్ విధంగా, ల్యాండ్స్ విధంగా ఇది ఏదైనా పాజిటివ్గా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటే దానికి సంబంధించి తొందరలో మీకు గుడ్ న్యూస్ వస్తుంది అని చెప్పేసి ఫస్ట్ మెసేజ్ ఇక్కడ చూపిస్తుంది. అండ్ సెల్ఫ్ కేరింగ్కి వచ్చేసరికి ఇక్కడ ఏంటి అని అంటే మెసేజ్, మీరు కనుక నెగ్లెక్ట్ చేస్తూ ఉన్నారు మిమ్మల్ని మీరు సెల్ఫ్ కేర్ తీసుకోవట్లేదు, మీ ఎమోషనల్లీ ఓవర్గా టూ మచ్ ఎమోషనల్గా ఉండడము, లేకపోతే సెన్సిటివ్గా ఉండడము, ఇలాంటిదంతా ఉంటే దాని నుంచి బయటికి రావాలి. కంపాషనేట్గా కైండ్ నేచర్ అయితే ఓకే, బట్ బ్యాలెన్స్డ్గా ఉండాలి అన్నది కూడా చూపిస్తుంది. అండ్ ఈ టైంలో మీ క్రియేటివిటీ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, ఐడియాస్ అనేది ఓవర్ఫ్లోయింగ్ ఉంటుంది. కాబట్టి ఏదైనా ఐడియాస్ అలాంటిది ఉంటే రాసి ఉంచుకోండి, ఇప్పుడు ఇది మీకు ఫ్యూచర్లో యూజ్ వస్తుంది అన్నట్లు కూడా మీకు ఫస్ట్ మెసేజ్ అనమాట. అండ్ ఇంకోటి ఏంటి అని అంటే మనం ఫుల్ మూన్ ఎనర్జీలోకి ఎంటర్ అవుతున్నాం నెక్స్ట్ వీక్లో. సో ఫుల్ మూన్ టైంలో మీకు ఇప్పుడు మూన్తో అంటే అఫ్కోర్స్ మూన్తో కనెక్ట్ అయ్యి ఉంటే ఇంకా ఎక్కువగా మీ ఎమోషన్స్ అనేవి బ్యాలెన్స్డ్గా ఉంటుంది, దాని నుంచి మూన్ ఎనర్జీస్ నుంచి కూడా మీకు బెనిఫిట్గా ఉంటుంది అన్నది కూడా ఇక్కడ మెసేజ్ అనమాట. ఓకే, సో అది వచ్చేసి first message. So second message check చేద్దాము. Universe, what is the second message for my collective? What my collective need to know right now? 10 of Swords చూపిస్తుంది సెకండ్ మెసేజ్ వచ్చేసి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఏంటి అని అంటే తొందరలో మీకు నెగిటివ్ ఓవర్ థింకింగ్ ఏదైతే ఉందో, అన్నెసరీ స్ట్రెస్ ఏదైతే కాజ్ అవుతూ ఉందో దాని నుంచి రిలీఫ్ అయితే వస్తుంది అన్నట్లు మెసేజ్ అనేది చూపిస్తుంది అనమాట. But at the same time ఇక్కడ యూనివర్స్ నుంచి ఏంటి అని అంటే మీరు ఇలాంటి ఎనర్జీలో ఉంటేను ఓవర్గా థింక్ చేస్తూ ఉండడం, బాధపడుతూ ఉండడం, పాస్ట్ గురించి ఆలోచిస్తూ ఉండడం, అది ఇది అన్నీ కలిపి ఒకేసారి ఆలోచిస్తుంటే ఇక్కడ ఏమవుతుందనంటే మీకు ఏదైతే హ్యాపీనెస్ ఉందో ఇప్పుడు లైఫ్లో అది కూడా అంటే ఆ పీస్ కూడా వెళ్ళిపోతుంది. సో కాబట్టి మీరు ఈ ఎనర్జీని ఎంకరేజ్ చేయకూడదు. ఆ 10 ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీ ఏదైతే ఉందో, ఏదైతే మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తుందో ఆ ఎనర్జీని ఎంకరేజ్ చేయకూడదు అని చెప్పేసి ఫస్ట్ మెసేజ్ ఇక్కడ చూపిస్తుంది. సో మీరు 10 ఆఫ్ స్వోర్డ్స్ నుంచి బయటికి రావాలి. ఇప్పుడు మీరు ఫోకస్ మొత్తము ఆ చిన్న ఇక్కడ అందుకనే సెల్ఫ్ కేర్ కూడా చూపిస్తుంది. ఎవరైనా ఇప్పుడు నెగిటివ్గా చెప్పినా ఏం చేసినా సరే at the end of the day ఏంటి అని అంటే సెల్ఫ్ కేర్ వచ్చేసి నెంబర్ 1 మ్యాటర్స్. ఓకే, మనము కొంచెము ఆ రోజు సింపుల్ ఎగ్జాంపుల్, మంచి హెయిర్ డే ఉంటుంది, తలస్నానం బాగా చేసేసి బాగా కనిపిస్తేనే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేను ఆనెస్ట్గా చెప్తున్నాను, అదేదో సిల్లీగా అనిపిస్తుంది బట్ అది ట్రూత్, మీ అందరికి తెలిసిందే, రైట్? సో మీ సెల్ఫ్ కేర్, మీ గురించి మీరు ఎంతగా ఫోకస్ చేసి మీరు బాగా కనిపించేలాగా బాగా హ్యాపీగా ఉండేలాగా ఉంటే ఇది ఎండ్ అవుతుంది అన్నది కూడా ఇక్కడ మెసేజ్ అనమాట. ఓకే, సో మీకు ఇప్పుడు ప్రస్తుతానికి హ్యాపీనెస్ ఏమీ లేదు అంటే అవతల వాళ్ళు ఏదైనా రిలేషన్స్ నుంచో లేకపోతే ఫ్యామిలీ మెంబర్స్ నుంచో ఏదైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నా కొంచెం కూడా సరే మీకు హ్యాపీగా అనిపించట్లేదు, కనెక్షన్స్ ఏమీ బాగోలేదు అని అన్న ఫీలింగ్ ఉంటే కనుక మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి ఏంటంటే మీ మీద ఫోకస్ చేయండి. మీరు మీలో ఏం మీరు మీ గురించి చేస్తే మీకు హ్యాపీగా అనిపిస్తుందో ఆ పని చేయండి. ఆ పని చేసిన వెంటనే ఈ 10 ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీ ఇలా మాయమైపోతుంది, కొత్త బిగినింగ్ అనేది వస్తుంది, క్లారిటీ అనేది వస్తుంది. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ పాజిటివిటీ, ఆ హోప్, ఇంకా హ్యాపీనెస్ ఏదైతే ఉందో అది ఇంప్రూవ్ అవుతుంది అన్నట్లు మీకు సెకండ్ మెసేజ్ అనమాట. ఓకే, సో ఇప్పుడు మీ ఫోకస్ ఈ నెగిటివ్ థాట్స్ మీద కాదు, మీ ఫోకస్ మీ సెల్ఫ్ కేర్ మీద, బాగా కనిపించే దాని మీద, మీ క్రియేటివిటీ మీద ఉండాలి అన్నట్లు మెసేజ్ అనమాట. ఓకే, సో మరి లాస్ట్ మెసేజ్ చెక్ చేద్దాము. Universe, please show me what is this last message for my collective, what my collective need to know right now. Last message వచ్చేసి పేజ్ ఆఫ్ పెంటికల్. మీరు దీనికి సంబంధించి నేను ఆల్రెడీ చెప్పాను రైట్, ఇందాక క్యాప్రికాన్ సీజన్లో మనం ఉన్నది క్యాప్రికాన్ సీజన్. క్యాప్రికాన్ వచ్చేసి స్లో మూవింగ్, ఎర్త్ సైన్స్ అన్నీ స్లోగా మూవ్ అవ్వడం అనమాట. కొన్ని కొన్నిసార్లు బాగా టైం తీసుకుంటుంది, అందుకనే బట్ ఎంత టైం తీసుకున్నప్పటికీ స్లో మూవింగ్ అయినప్పటికీ మంచి స్ట్రాంగ్ స్టెబిలిటీ, సెక్యూరిటీ, అంటే మొత్తం లైఫ్కే సెక్యూరిటీ వచ్చేంత బెస్ట్ థింగ్ అనమాట. ఓకే, సో కాబట్టి ఇక్కడ ఏంటంటే ఎస్, ఇప్పుడు మీరు కొత్తగా స్టార్ట్ చేయబోతున్నారు, న్యూస్ వినబోతున్నారు, క్రియేటివిటీ ఇంప్రూవ్ అవుతుంది, నెగిటివిటీ అనేది ఎండ్ అవుతుంది. బట్ అన్నీ ఏదైనా సరే స్లోగా వెళ్ళడం బెస్ట్. అన్నీ ఒకేసారి హడావిడి హడావిడిగా చేసేసేయాలి, అన్నీ ఇప్పుడు మేనిఫెస్ట్ చేయాలనేది కాకుండా మెల్లిగా స్టెబిలిటీని ఇంప్రూవ్ చేసుకుంటూ వెళ్ళాలి అన్నట్లు మీకు థర్డ్ మెసేజ్. అండ్ ఇంకోటి థర్డ్ మెసేజ్ ఇక్కడ ఏంటంటే పేజ్ ఆఫ్ పెంటికల్స్తో మీకు మీ లైఫ్లో ఏదైనా యంగర్ ఎనర్జీ నుంచి, మీకన్నా ఏజ్లో కానివ్వండి, మెచ్యూరిటీలో కానివ్వండి, యంగర్ ఎనర్జీ నుంచి ఏదో కమ్యూనికేషన్ వచ్చే ఛాన్సెస్ కూడా చూపిస్తుంది మీకు. కొంతమందికి ఈ కమ్యూనికేషన్ వచ్చేసి స్టెబిలిటీని బిల్డ్ చేద్దామా, లేకపోతే ఒక చిన్న మూవ్ అంటే ఒక పాజిటివ్ సైడ్, ఒక న్యూ బిగినింగ్ సైడ్ వెళ్దామా అని చెప్పి వచ్చే కమ్యూనికేషన్ కూడా ఉండే ఛాన్సెస్ ఉంది. ఓకే, ఒకరినొకరు అర్థం చేసుకుందాము అని చెప్పేసి స్టెబిలిటీ బిల్డ్ చేసే న్యూ బిగినింగ్ కూడా అయి ఉండొచ్చు. అండ్ కొంతమందికి ఏంటి అని అంటే ఈ పేజ్ ఆఫ్ పెంటికల్స్తో ఎవరే ఈ పర్సన్ మీ నుంచి ఏదైనా నేర్చుకోవాలి, మీ నుంచి గ్రో అవ్వాలి, మెచ్యూరిటీలో ఇంప్రూవ్ అవ్వాలి అన్న ఉద్దేశంతో కూడా మిమ్మల్ని రీచ్ అయ్యే ఛాన్సెస్ ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, సో ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఇది నచ్చింది, హెల్ప్ అయింది అని అనుకుంటున్నాను. ఒకవేళ హెల్ప్ అవుతే please hit that like button, share and subscribe to my channel. Definitely Capricorn season గురించి నేను ఏదైతే ఎక్స్ప్లెయిన్ చేశానో అది డెఫినెట్లీ చూడండి, ఇది హెల్ప్ అవుతుంది మీకు. ఎందుకంటే డిలేలో ఉండరు, ముందుకు వెళ్తూ ఉంటారనమాట. నెక్స్ట్ నెక్స్ట్ సీజన్కి వెళ్తూ వెళ్తూ ఇంప్రూవ్మెంట్ కూడా అంతే బాగా చూస్తారనమాట. ఓకే, సో ఎస్, ఎనీవే నేను మిమ్మల్ని ఇంకొక వీడియోలో కలుస్తాను. Bye, take care.